అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోశిల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, echo Bodein గారి ఎకోస్ ఆఫ్ the soul అనేటువంటి పుస్తకంలోని ఎన్నో అద్భుతమైన అంశాలను మనం తెలుసుకుంటున్నాం. ఆ పుస్తకాన్ని వాడపల్లి శిరీష గారు మనకి తెలుగులోకి అనువదించి అందచేయడం జరిగింది.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నత లోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
మరి ఆ పుస్తకంలో మనకి అతీంద్రియ శక్తుల గురించి ఎంతో అద్భుతంగా వివరించి చెప్పారు. ఈ రచయిత్రి ఎకో బొడైన్ గారు అతీంద్రియ శక్తులు కలిగిన మహిళ. ఆవిడ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నవాళ్లే. మరి ఆవిడ ఎంతో మందికి హీలింగ్ చేయడం, అనారోగ్యాల బారి నుంచి రక్షించడం జరిగింది. అలాగే చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడటం, అలాగే బతికున్న ఆత్మలు కూడా అనారోగ్యాల పాలైనప్పుడు వాళ్ళ ఆత్మతో మాట్లాడి వాళ్ళు ఎప్పుడు శరీరాన్ని వదిలిపెడదాం అనుకుంటున్నారు, ఎంతకాలం ఇంకా భూమి మీద ఉండాలనుకుంటున్నారు, వాళ్ళ యొక్క కోరికలేంటి, ఇవన్నీ కూడా ఆవిడ తెలుసుకునేవారు కోమాలో ఉన్న వ్యక్తులతో కూడా మాట్లాడి. మరి అలాగే ఎంతోమంది ఆత్మలోకాలకి వెళ్ళేటప్పుడు ఆత్మలోకాల దగ్గర గైడ్స్తో మాట్లాడుతూ ఉండడం, వాళ్ళ పూర్వ బంధువుల్ని కలుసుకుంటూ ఉండడం, ఒక ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ బంధువర్గం వారు వచ్చి నువ్వు శరీరాన్ని వదిలిపెట్టే సమయం వచ్చింది, నువ్వు ఇంకా వచ్చేయాల్సిన టైం ఉంది, నువ్వు ఇంకా దానికి ప్రిపేర్డ్గా ఉండని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ ఆత్మలు తెలియచేప్పడం, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా మనకి వివరించి చెప్పారు. అలాగే గర్భస్రావాల గురించి, గర్భపాతాల గురించి కూడా మనకి ఎంతో చక్కగా ఆవిడ అన్నీ అర్థమయ్యేలాగా మనకి తెలియచేశారు. పూర్వజన్మల్ని బట్టే ఈ జన్మలు ఉంటాయని, పూర్వజన్మల్లో ఉన్న కర్మబంధాల కోసం మళ్ళీ అదే కుటుంబంలో ఆ అనుభవాలు తీసుకోవడం కోసం మళ్ళీ జన్మలు తీసుకుంటాయని ఆ ఆత్మలు, అలాగే ఆత్మలోకాల్లో కూడా ఎంతో ఆనందంగా ఆత్మలు ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత అక్కడ ఆనందంగా ఉంటారని, అక్కడ వాళ్ళకి ఇక్కడలాగా భౌతికమైన విషయాలు ఏమీ ఉండవు, కష్టాలు, బరువులు, బాధ్యతలు ఏమీ ఉండవు. ఎంతసేపు భగవంతుడు ఎవరు, ఆ భగవంతుడిని చేరుకోవాలి అనేటువంటి ఆ ప్రయాణంలోనే, ఆ జ్ఞానాన్ని పొందటంలోనే వాళ్ళు తపన పడుతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి లౌకికమైన విషయాల ఇక్కడ మనకున్నట్లుగా అక్కడ లౌకిక విషయాలు ఏమీ ఉండవు కాబట్టి వాళ్ళు ఇక్కడున్న లౌకిక విషయాల గురించి వాళ్ళకేమీ అవగాహన ఉండదు. ఒక్కొక్కసారి భూమి మీద ఉన్న విషయాలు వాళ్ళు మర్చిపోవచ్చు కూడా. కొంతమంది వాళ్ళు ప్రియమైన వాళ్ళు చనిపోయినప్పుడు ఆ ఆత్మలోకం నుంచి వాళ్ళు వచ్చి తరచూ వీళ్ళకి నిద్రలో కలలో కానీ లేదా ఆత్మలోకాలకి వీళ్ళని తీసుకెళ్ళటం ఇవన్నీ కూడా కలల్లో జరగచ్చు. ఇలా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి. అలా ఎంతోమందికి ఆవిడ ఆత్మలతో మాట్లాడి సంభాషించి వాళ్ళ గురించి వీళ్ళకి తెలియచేయటం. కొన్ని ఆత్మలైతే పలానా టైంలో నేను శరీరాన్ని వదిలిపెడతాను, కానీ ఈ విషయాన్ని ఎవరికి నా శరీరానికి తెలియచేయొద్దు అని ఆత్మలు చెప్తాయి. ఎందుకంటే శరీరానికి తెలిస్తే తను ఆత్మ కొన్ని పనులు వాయిదా వేసుకుని ఉంది, అవన్నీ ఇప్పుడు పూర్తి చేసేయాలి, తన శరీరాన్ని వదిలే లోపు అవి పూర్తి చేసేయాలన్నమాట. పూర్తి చేస్తే కానీ తను వెళ్ళడానికి లేదు. అందుకని నాకు ఇష్టమైన కొన్ని పనులు ఉన్నాయి, అవి నేను పూర్తి చేసి వెళ్ళాలి. అవి నా శరీరానికి చెప్తే నా శరీరం చేయలేదు కాబట్టి అలాంటివి నా శరీరానికి తెలియనివ్వద్దు అని చెప్తుంది. అలా మనకి ఎన్నో ఉదాహరణలతో ఆవిడ చక్కగా మనకి అన్నీ కూడా ఆవిడ జీవితంలో తారసపడ్డ సంఘటనలే ఇవన్నీ కూడా, అంతేగాని ఇవేమి కట్టుకథలు కాదు ఫ్రెండ్స్. అందుకని అలాంటి ఎన్నో తారసపడ్డ ఆవిడ యొక్క సంఘటనలన్నీ కూడా మనకి తెలియచేశారు. అలాగే ఆవిడకి భగవంతుడి గురించిన అభిప్రాయాలు కొంతమందికి చెడుగా ఉంటాయి. భగవంతుడు అంటే ఏదో మనకి తలరాత రాసేసి చెడ్డగా రాసి లేదా మనల్ని కష్టాలు పడేలా చేసి తుఫాను సృష్టించి భూకంపాలు సృష్టిస్తున్నాడు అని భగవంతుడి మీద కొంతమంది చెడు అభిప్రాయాలు కలిగి ఉంటారు. ఇక్కడ భగవంతుడు ఏమీ చేసేది ఉండదు. అంతకుముందు జన్మల్లో మనం ఏదైతే చేశామో దానికి తగింది మనం ఇక్కడ పొందటానికి తగినట్లుగా మనం మన కర్మల్ని మనమే తెచ్చుకుంటాము వాటిని అనుభవించడానికి అని ఎంతో చక్కగా మనకి వివరించి చెప్పారు. అలాగే ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా తన తండ్రి గారు మద్యపానానికి గురవడం వల్ల ఆ మద్యపానం చేసే మిషన్లు పాడైపోవాలి, ఆ సీసాలన్నీ పగిలిపోవాలి, నా తండ్రికి యాక్సిడెంటే అసలు ఇంటికి కూడా రాలేని పరిస్థితిలో ఉండాలి, ఇలాంటివన్నీ ఆవిడ కోరుకున్నవారట. ఎన్నో విషయాలు ఆవిడ భగవంతుడిని కోరినప్పుడు అవి తీరలేదట. అలాగే మరి కొన్ని విషయాలు మాత్రం భగవంతుడిని కోరినప్పుడు తీరాయట. అని భగవంతుడు మన కోరికలు తీరిస్తేనే భగవంతుడు ఉన్నాడని, లేదా మన కోరికలు తీరిస్తేనే భగవంతుడు మంచివాడని, మన కోరికలు తీరకపోతే భగవంతుడు చెడ్డవాడని, ఇలాంటి అభిప్రాయాలన్నీ తీసేయండి, అలాంటివి ఏం పెట్టుకోవద్దు. ఆ భగవంతుడు ఒక వెలుగు రూపంలో ఉంటే ఆ వెలుగులో ఉన్న ఆ కణాలే మనము అని ఆవిడ స్వయంగా గురువుల ద్వారా చూసి మనకి తెలియచేసిన అంశాలు ఇవి. మరి ఎంతో అద్భుతమైన విషయాలు కదా ఫ్రెండ్స్. మరి ఆవిడ కూడా చిన్నప్పటి నుంచి భగవంతుడితో మాట్లాడుతూ ఉండేవారు.
భగవంతుడితో అనుసంధానమవుతూ ఉండాలని కోరుకునేవారు, ఆ భగవంతుడిని చూడాలని కోరుకునేవారు. మరి ఆవిడ ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేస్తున్నారు. మరి ముందుకు వెళ్దామా ఫ్రెండ్స్? మద్యపానం సేవించే కుటుంబంలో ఆవిడ జన్మించడం, తను స్వయంగా మద్యపానానికి బానిసవడం, సొంత కొడుకు ఉన్నప్పటికీ తను పెంచలేని స్థితిలో ఉండడం, పరిస్థితిలో అనారోగ్య సమస్యలు, తనకున్న ఆ తక్కువ ఆత్మస్థైర్యంతోనే నిత్యం పోరాడడం, అలాగే ఇంటి వాళ్ళ నుంచి బయట వాళ్ళ నుంచి ఎన్నో సమస్యల్ని ఎదుర్కోవటం, ఎవరూ ఎంచుకోలేని ప్రత్యేకమైన వృత్తిని ఎంచుకోవటం, ఈ అతీంద్రియ శక్తులతో ఉండడం అంటే అదేమో మాటలు కాదు కదా. ఇలా అన్నీ తన ఆత్మ తాను ఎదగటం కోసం ఆవిడ ఎంచుకుని వచ్చింది అనేది ఆవిడకి అప్పుడు అర్థమైందిట. మరి ప్రతి విషయంలోనూ ఆత్మ అనుభవపూర్వకంగా జ్ఞానాన్ని సముపార్జించుకుంటుంది. ఏ విషయంలో అయినా కూడా ఆత్మ అనుభవపూర్వకంగానే జ్ఞానాన్ని సముపార్జించుకుంటుంది. ఆ భగవంతుడు తను పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు మధ్యలో రాలేదు, తన్ను ఆపలేదు. అంటే నువ్వు ఎందుకు నేర్చుకుంటున్నావని అనలేదు, నేర్చుకోవద్దని అనలేదు. కానీ తను నేర్చుకునే విధానంలో సహాయపడమని అడిగిన వెంటనే సహాయం చేశాడు. ప్లీజ్ హెల్ప్ మీ అని అడగగానే హెల్ప్ చేసేస్తాడు భగవంతుడు. అందుకని మనం ఎప్పుడైనా ఏదైనా ఇలాంటి ఆత్మజ్ఞానానికి సంబంధించినవి మనం భగవంతుడిని కోరితే వెంటనే మనకు ఆ కోరికలు తీరుతాయి. ఈ విశ్వానికి నేను ఉపయోగపడాలి మాస్టర్స్, మమ్మల్ని ఉపయోగించుకోండి అని మనం అడిగి మన ఆత్మజ్ఞానాన్ని పెంచమని అడుగుతూ ఆ వైపు మా ప్రయాణం కొనసాగించాలి అని అడిగితే తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఎప్పుడైతే మనం పడుతున్న వేదన ఆ భగవంతుడి నుంచి ప్రాప్తించలేదని, అంటే మనకి ఏదైనా కష్టాలు కన్నీళ్ళు వచ్చినప్పుడు మనం వేదన చెందుతుంటే అది భగవంతుడి వల్ల వచ్చింది కాదని, నేనే జీవిత అనుభవాల కోసమై అలా ఎంచుకు వచ్చానని తెలుసుకున్నారో ఆవిడ, ఆ భగవంతునితో ఆ అనుబంధమే మారిపోయింది ఆవిడకి. అప్పటి వరకు దేవుడు ఇలాంటివి పెట్టాడు, నాకు ఇలాంటి తండ్రిని ఇచ్చాడేంటి, ఇలాంటి అతీంద్రియ శక్తులు ఎందుకు ఇచ్చాడు, నాకు ఈ మద్యపానం ఎందుకు అలవాటు చేశాడు అని ఆవిడ కూడా దేవుణ్ణి సరిగా అర్థం చేసుకోలేకపోయారు. ఎప్పుడైతే ఇవన్నీ ఆవిడ భగవంతుడు చేయలేదు, తనకున్న ఆవేదనకి కారణం కానీ, తనకున్న అలవాట్లకు కారణం కానీ, తనకున్న పరిస్థితులకు కారణం కానీ భగవంతుడు కాదు అని ఎప్పుడైతే ఆవిడ తెలుసుకున్నారో అనుభవపూర్వకంగా, ఆవిడ అనుబంధమే, భగవంతుడితో ఉన్న అనుబంధమే మారిపోయింది. ఇంతకు ముందులాగా కాకుండా వేరుగా మారిపోయింది. తను నిరంతరం తన మానసిక శారీరక బాధల నుంచి ఉపశమనం పొందుతూనే ఉంది భగవంతుడి గురించి అర్థం చేసుకున్నాక. మనం జీవిత పాఠాలను అభ్యసిస్తున్న సమయంలో ఆయన మనల్ని విడిచిపెట్టడు. మన జీవిత పాఠాలు ఏవైతే మనం అభ్యసిస్తున్నామో ఇక్కడ భూమి మీదకి వచ్చి అప్పుడు మనల్ని మధ్యలో ఆయన మనల్ని ఏం విడిచిపెట్టాడు. మనం అడిగినప్పుడు మనకు తోడుగా ఉండి సహాయం చేస్తాడు. అయినప్పటికీ కూడా మనం రెండు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మొదటిది, ఆయన్ని మనం సహాయం అడిగితేనే చేస్తాడు, లేకపోతే ఆ భగవంతుడు మన జీవితంలో కల్పించుకోడు. మనల్ని మనం కోల్పోయి మనకు మనమే సాక్షిగా మారాలి. అంటే మనకు మనమే సాక్షిగా అంటే మన లోపల ఉన్నటువంటి ఆత్మే పరమాత్మే సాక్షి, ఆత్మ సాక్షిగా పెట్టుకుని మనం జీవించాలి. అప్పుడే ఆయన మాటలు మన అంతరంగంలో నుంచి మనం వినగలుగుతాం.
అంతేగాని నా మనసు చెప్పింది వింటాను అంటే కుదరదు. పక్క వాళ్ళు చెప్పింది వింటాను, ఇటు పక్క వాళ్ళు చెప్పింది వింటాను కాదు. మన మనసు ఏదైతే చెప్తుందో ఆ అంతరంగ సాక్షిని పెట్టుకుని విన్నప్పుడు ఆ భగవంతుడు మనతో మాట్లాడినవి మనకు తెలుస్తాయి. 1980లో ఆవిడ ఆర్థికంగా, శారీరకంగా చాలా కష్ట సమయాన్ని ఎదుర్కొన్నారట మన ఎక్కువ. 2 సంవత్సరాల కాలంలో ఆవిడ తనకు 4 ఆపరేషన్లు అయ్యాయట ఆవిడకి పాపం. 1980 తర్వాత వెంటనే అప్పటి నుంచి 2 సంవత్సరాల్లో ఆవిడకి 4 ఆపరేషన్లు అయ్యాయి. ఒక్కో ఆపరేషన్ నుంచి ఆవిడ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది ఆవిడకి. విశ్రాంతి తీసుకోవాల్సి రావడంతో తన ఉద్యోగం నుంచి చాలా కాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. తనకు డాక్టర్ ఖర్చు, ఆసుపత్రి మందుల ఖర్చు చాలా బాగా ఎక్కువగా అయ్యాయి. ఏ క్రెడిట్ కార్డులోనూ కూడా డబ్బులు లేవు. ఆ చేసిన అప్పులు తీర్చమని ఇంతకుముందు తనకు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు. తన న్యాయ సలహాదారుడు ఒక ఆయన తనను ఐపీ పెట్టమని సలహా ఇచ్చాడు. ఇంక నువ్వు ఐపీ పెట్టేయి, ఇలా అయితే కానీ లాభం లేదని, అప్పుల వాళ్ళందరికీ కూడా అప్పులు ఇంకా ఇవ్వక్కర్లేదని. కానీ దానికి తన మనస్సాక్షి ఒప్పుకోలేదు ఆవిడకి ఐపీ పెట్టడానికి. తనకు అవసరం అయినంతలో తన కుటుంబ సభ్యులు చిన్నా చితగా సహాయం చేస్తూనే ఉన్నారు. కానీ తనకి ఎక్కువ మొత్తం కావాల్సి వచ్చింది. 4 ఆపరేషన్లు అంటే మాటలు కాదు కదా. ఇంకా భగవంతుణ్ణి నిరంతరం ఈ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో దారి చూపించమని ఆవిడ ప్రార్థిస్తూనే ఉండేది. కానీ తనకు భగవంతుడి దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. తను చాలా నిరాశ చెందింది ఆ టైంలో. తర్వాత చాలా ఒంటరిగా ఉండి అనిపించేది ఆవిడకి, నిరుత్సాహంగా అనిపించేది. ఆ భగవంతుని దృష్టిలో డబ్బు సమస్య కాదేమో అని కూడా ఆవిడ అనుకుంది. ఎందుకంటే డబ్బుల గురించి కదా ఇప్పుడు ఈవిడ అడుగుతోంది, అందుకని ఆయనకు ఆ సమస్య కాదేమో ఆ భగవంతుడికి, అందుకని ఆయన దాని గురించి పట్టించుకోవట్లేదేమో అని ఆవిడ అనుకుంది. ఎక్కువ తనకు తెలిసిన చర్చిలోని ఒక మత పెద్ద దగ్గరికి వెళ్ళి తన ప్రశ్నలకు సమాధానం ఇవ్వటం లేదని భగవంతుడి మీద కోపాన్ని వ్యక్తపరిచింది. రెవరెండ్ క్లార్క్ అనేటువంటి ఆ మత పెద్ద, భగవంతుడు అరవడమ్మా, చాలా నిశ్శబ్దంగా ఉంటాడు భగవంతుడు, అందుకని నువ్వు నిశ్శబ్దంలో ఉన్నప్పుడే నీకు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, అప్పుడే భగవంతుడు నీ లోపల నుంచే నీకు సలహా ఇస్తాడు అని చెప్పారు. నువ్వు ముందు అంతర్ముఖం అవ్వాలి, నిశ్శబ్దంలోకి వెళ్ళాలి అని చెప్తాడు. ఈ సలహా ఈ ఎక్కువ కోపాన్ని మరింత పెంచింది. ఎందుకంటే ఆ భగవంతుడు తనతో బిగ్గరగా అరిచి మాట్లాడాలని, గోడల మీద రాసి చెప్పాలని అనుకుంది ఆవిడ. అంతిమంగా తనకు ఆయన ఇచ్చిన సలహాతో తనను తాను శాంతపరుచుకోవాలి అనుకుంది. అనుకున్న తర్వాత తనలో ఎప్పుడైతే భయము, కోపము నిండి ఉంటాయో అప్పటి వరకు తను నిశ్శబ్దపరచుకోవడం కష్టమని కూడా తనకు అర్థమైంది. తనలో భయం ఉంది, భగవంతుడి మీద కోపం ఉంది, పరిస్థితులకు భయపడిపోతుంది. దానివల్ల తనలో ఆ నిశ్శబ్దం అనేది తెచ్చుకోలేకపోతుంది అనమాట. ఒకటి మాత్రం ఒప్పుకోవాలి అని చెప్తున్నారు ఆవిడ. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన విలువైన సలహా పాటించి తీరవలసిందే. ఎందుకంటే నిశ్శబ్దంలో నుంచే భగవంతుడు వస్తాడు. మన మనసును ప్రశాంతపరచుకోవడానికి మనం ఎప్పుడైతే మనం ఆ విషయంలో మనం ఇది చేస్తామో, ఆ టైంని అలా ఉపయోగిస్తామో, అప్పుడే ఆ నిశ్శబ్దపరుచుకున్నప్పుడే ఆ లోపల నుంచి పరమాత్మ యొక్క సందేశం వస్తుంది.
అందుకే ఆవిడేమంటున్నారు, నా మనసును ప్రశాంతపరచడానికి చాలా కష్టపడ్డాను నేను. కొంతకాలం తర్వాత ఆ ప్రశాంతత నాకు ఒక దారి కూడా చూపింది. అది నన్ను ఐపీ పెట్టు అని చెప్పింది. అంటే ఆ లోపల ఉన్న ఆ ప్రశాంతత ఏం చెప్పిందంటే, ఇంకా ఐపీ పెట్టేయమ్మా, ఇప్పుడు ఎవరినో అడిగి సలహా సంప్రదాయింపులు కాదు, ఐపీ పెట్టేయని ఆవిడ అంతరంగంలో నుంచి ఆవిడకి సమాధానం వచ్చింది. తన అహంకారం దానికి ఒప్పుకోలేదు. అయినా కూడా అది సరైన సమాధానమే. అంటే ఇంకా తను అక్కడ ఇంకేం చేయడానికి లేదు కదా! అక్కడ తనకు ఆపరేషన్లు అవసరం, అవి లేకపోతే తనకి కష్టం. అందుకని ఇంకా డబ్బులు అవసరం, ఈ అప్పులు వాళ్ళ పోరు పడలేకపోతుంది, ఇంకా అయిపోయి పెట్టడమే అని అక్కడ లోపల నుంచి అంతరంగంలో నుంచి తనకి సమాధానం వచ్చింది. ఇంకా అదే అంతర్గతంగా తనకి తోచిందనమాట. వాళ్ళ అమ్మ అంది, అంతకుముందు ఏంటంటే ఆవిడ లోపల అహంకారంతో నిండి ఉండడం వల్ల ఆవిడ నేను ఐపీ పెట్టడం ఏంటి, నేను ఎవరిది వాళ్ళకి ఇవ్వాలి కానీ అనుకుంది. ఇక్కడ ఎప్పుడైతే అంతరంగంలో నుంచి వచ్చిందో అదే కరెక్ట్ అనిపించింది. వాళ్ళ అమ్మ కూడా అంతరంగ సందేశాలు వినాలని నిరంతరం చెప్తూ ఉండేవారు చిన్నప్పటి నుంచి ఎక్కువకి. ఆవిడ పెంపకంలోనే తను పెరిగింది కదా, కనుక తనకు లోపల నుంచి వచ్చే సమాధానాలు వినడం కొత్తేమీ కాదు. తన మార్గదర్శక ఆత్మలు కూడా ఏం చెప్పారంటే, ఒకళ్ళు అందులో ఇద్దరు ఉంటారు కదా మనకి, ఒక మార్గదర్శక ఆత్మ తనతో ఏం చెప్పిందంటే, ఆ పరమాత్మ నుంచి వచ్చే సమాధానాలను విన్నప్పుడు నీ ముఖం మీద చిరునవ్వు కనపడుతోంది అని చెప్పిందట. అంటే అది సత్యమైన విషయం అయితే కనుక పరమాత్మ మాట్లాడినట్టే కదా. ఆత్మపరంగా వచ్చే మాట వేరు, మనసు పరంగా వచ్చే మాట వేరు. ఎప్పుడైతే ఆ పరమాత్మ నీ లోపల నుంచి మాట్లాడతారో ఆ మాట నువ్వు విన్నప్పుడు నీ ముఖం మీద చిరునవ్వు కనపడుతోంది అని చెప్పిందట. అంటే తనకి తనగా తెలియకుండానే చిరునవ్వు వచ్చేదనమాట. అది ఆ గైడ్ ఏంజిల్ చెప్పింది. తను శక్తి గ్రోవించే రచించబడినటువంటి లివింగ్ ఇన్ the light అనేటువంటి పుస్తకాన్ని చదివినప్పుడు అంతరంగ సందేశాల గురించి తనకు పూర్తి అవగాహన వచ్చింది ఎక్కువకి. తను ఆ పుస్తకం చదవగానే ఈ విశ్వంలో ప్రతి ఒక్కదాన్ని ఎల్లప్పుడూ ఎక్కడ ఏ విషయం జరగాలో ఆ నిర్ణయించే కాలచక్రం యొక్క దృశ్యాన్ని కూడా ఆవిడ చూసిందట. మనం సరైన మార్గంలో ఉన్నప్పుడు మనం సరైన సమయంలో సరైన గమ్యాన్ని చేరుకుని మన జీవితంలో ఎన్నో అద్భుతాలను చవిచూస్తూ ఉంటాం. మనం ఏ సమయంలో ఎవరిని కలవాలో వాళ్ళనే కలుస్తూ ఉంటాం. సరైన సమయంలో మన ఉద్యోగాలకు దరఖాస్తు పెడతాం. సరిగ్గా మనం ఇంట్లో ఉండే సమయంలోనే స్నేహితులను మన ఇంటికి రమ్మని పిలుస్తాం. సరైన సంభాషణలు జరుపుతూ ఉంటాం. మనం సరైన వైద్యుల్ని, గురువుల్ని, చర్చిల్ని, పక్కవారిని అందరినీ కలవడం జరుగుతూ ఉంటుంది. విశ్వ ప్రణాళికలో భాగంగా అదంతా భగవంతుని నిర్ణయానుసారమే జరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినప్పుడు మనకు అవసరమైన మార్గదర్శకత్వం కూడా లభిస్తుంది. అంటే ప్రతిదానికి కారణ కార్య సంబంధాలు ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా మనం నిర్ణయించుకున్న ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారమే చేస్తాం. విశ్వ ప్రణాళికానుసారమే మనం ప్రయాణిస్తున్నప్పుడు ఆ పరమాత్మలో ఏకమైపోతాము. మనకి ఏదైతే సరైన మార్గమో దాన్ని స్పష్టంగా మనం గుర్తించగలుగుతాం. మార్గదర్శకత్వం కోసం మనం ఎదురు చూడకుండానే మనకు లభిస్తుంది అప్పుడు.
ఎందుకంటే సరైన మార్గంలో మనం ఎప్పుడైతే వెడుతూ ఉంటామో అప్పుడు మార్గదర్శకత్వం దానంతటదే వచ్చేస్తుంది మనకి. ఎందుకంటే ఆ భగవంతుడు మనపైన ఎంతో ప్రేమతో ఉండడమే కాకుండా మనకి నిరంతరం సులువైన మార్గాన్ని చూపుతూ కష్టమైన సమస్యల నుంచి మనల్ని బయట పడేయాలని అనుకుంటూ ఉంటాడు భగవంతుడు. ఎక్కువ ప్రతిరోజు కూడా ఆ భగవంతుడి మార్గదర్శకత్వం తీసుకుంటూనే ఉంటారు ఆవిడ. ఆయన కృప తన మీద చూపించమని, తనను సరైన మార్గంలో నడిపించమని ఆవిడ కోరుతారు. అలాగే మనం ఎప్పుడూ తార్కికమైనటువంటి కారణాలను వెతుకుతూ, అంటే మనం ఒక తర్క పరంగా అన్నిటికీ కూడా ఇదిలాగా అదలాగా అని మనం మెంటల్గా మనం వాటి గురించి లౌకికమైన ఆలోచనలు చేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని అలా చేస్తూ ఉండడం వల్ల ఆ బుద్ధిని మనం అనుసరిస్తుండడం వల్ల ఇదే సరైంది అనేటువంటి మోసలోకి వెళ్ళిపోతూ ఉంటాం. మనకు తెలిసిన జ్ఞానంలోనే ఆ పరిమితిలోనే ఉండి అదే అవగాహన చేసుకుని మనం అదే సరి అయిందేమో అనుకుంటూ ఉంటాం అన్నమాట. అందుకని అలా ఉండకుండా, కానీ నిజానికి అదే మనం వెనక్కి లాగేస్తుంది. ఆ తార్కిక బుద్ధి మనలో ఉండడం లాజిక్ మైండ్ అంటారు దాన్ని. ఆ లాజిక్ మైండ్ ఏం చేస్తుంది, మనల్ని వెనక్కి లాగేస్తుంది ప్రతిసారి కూడా. ఆధ్యాత్మిక తత్వశాస్త్రం మనల్ని నిరంతరం మన అంతరంగ సందేశాల నుంచి ప్రేరణను, మార్గదర్శకత్వాన్ని పొందుతూ ఉండాలని, ఆ తర్వాత బుద్ధిని ఉపయోగించి దాన్ని అమలుపరచాలని చెప్తుంది. ముందుగా మనం చేయాల్సింది అంతరంగ సందేశాల నుంచి ప్రేరణను తెచ్చుకోవాలి, మార్గదర్శకత్వాన్ని పొందుతూ ఉండాలి. ఆ తర్వాత మన బుద్ధిని అప్పుడు ఉపయోగించుకోవాలి. అంతేగాని మనం అవేం పొందకుండా ముందే బుద్ధిని ఉపయోగిస్తే తార్కిక బుద్ధి వస్తుంది, లాజిక్ మైండే ఉపయోగపడుతుంది అక్కడ. అందుకని లాజిక్ మైండ్ అని కాదు మనం ఉపయోగించేది, అంతరంగ సందేశాలు అందుకునే స్టేజ్ మనం తెచ్చుకోవాలి. దానికోసం నిరంతరం ధ్యాన సాధన చేయాలి, ఎన్నో స్వాధ్యాయం ఇలాంటి పుస్తకాలు చదవాలి, వినాలి. అలాగే మరి మనం సజ్జన సాంగత్యాలు చేయాలి. అలా చేస్తూ ధ్యానం చక్కగా చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి లోపల నుంచి సందేశాలు, ప్రేరణ మనకి వస్తాయి, మార్గదర్శకత్వం లభిస్తుంది. అప్పుడు మన బుద్ధిని మనం ఉపయోగించుకోవాలి. అప్పుడు ఆ బుద్ధి చక్కగా సవ్యమైనటువంటి మనకి ఆలోచనని క్రియేట్ చేస్తుంది, సరైన పని వైపు మనల్ని మళ్ళిస్తుంది అనమాట. మన అంతరంగ సందేశాలను అనుసరించి జీవనం సాగించినప్పుడు ఏదో తెలియని ప్రశాంతతని అనుభూతి చెందుతాము. మళ్ళీ తిరిగి పాత జీవన విధానం వైపు తొంగి చూడాల్సిన అవసరం అప్పుడు రాదు మనకి. ఆవిడ బుద్ధి సమాజంలోని కట్టుబాట్లను అనుసరించినప్పుడు తనలోని దివ్యత్వాన్ని తనే చూడలేకపోయేవారట. ఎకో బుద్ధి సమాజంలోని కట్టుబాట్లను అనుసరించినప్పుడు తనలోని దివ్యత్వాన్ని తను చూడలేకపోయింది. సమాజం చెప్పినట్లుగా దాని ప్రకారం ఉన్నప్పుడు మనం వేటినైతే యాదృచ్ఛికాలని, సమకాలీన కారణాలని అనుకుంటూ ఉంటామో నిజానికి అవన్నీ పరమాత్మ దివ్య ప్రణాళికలని, ఆయన ఉన్నాడని, మన జీవితంలో ఆయన ప్రధాన పాత్రను పోషిస్తున్నాడని, వీటన్నిటికీ చిహ్నాలు అన్నమాట అవి. అంతేగాని ఏది యాదృచ్ఛికం కానే కాదు, అన్నీ కూడా కారణ కార్య సంబంధాలు ఉన్నవే.
అనేది మనం ఎరుకలో ఉంచుకోవాలి. మన బుద్ధిలో నుంచి సృష్టించబడే మాటలన్నింటినీ పక్కన పెట్టి మన అంతరంగ సందేశాలను ఎలా గుర్తించగలము? నేను మొదట అంతరంగ స్వరం ఎలా ఉంటుందో మనకు చెప్పాను కదా. మన లోపలికి మనం ప్రయాణం చేసినప్పుడు ఆ లోపల నుంచి స్వరం వస్తుందని ఇందాక ఎకో గారి యొక్క ఆవిడ చెప్పారు ఆత్మ సందేశం. మీరేనా భగవంతుడు అంటే అవును అని సమాధానం లోపల నుంచి ఎలాగైతే వచ్చిందో అలాగ లోపల నుంచి ఆ సందేశాలు వచ్చినప్పుడు అది పరమాత్మ సందేశము అని మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనసు చెప్పిందా ఆత్మ చెప్పిందా అనేది మనకు అర్థమైపోతుంది ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక సాధనల్లో ఉంటామో. అది మన స్వరంలాగా ఉండదు, మనకు బాగా తెలిసిన స్వరంలాగా అనిపిస్తుంది. మీరు విన్నవి ఖచ్చితంగా నిజమని అనిపిస్తుంది. మీకు అనిపించింది సత్యమేనన్న భావన కలుగుతుంది ఆ అంతరంగంలోంచి వినిపించినప్పుడు. తను ఎక్కువ మనకి చెప్పింది మనకు వింతగా అనిపించవచ్చు. దానిని మాటల్లో వివరించడం చాలా కష్టం. ఈ స్వరాన్ని వినాలంటే మీ బుద్ధిని పక్కన పెట్టేయాలి. బుద్ధి ఎప్పుడు లాజిక్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ లాజిక్ మైండ్ని బయట పక్కన పెట్టేయాలి. ఆ ఎక్కువ ఒక శిష్యుడు ఒకరు తన ఆ స్వరం అంతరంగం నుంచి వస్తోందా లేదా బుద్ధి నుంచి వస్తోందా అది ఎలా గుర్తించాలి అని అడిగారట ఎక్కువని. అడిగితే అప్పుడు అతనికి ఆవిడ ఎక్కడి నుంచి వస్తోందో క్షుణ్ణంగా పరిశీలించు నువ్వే అని చెప్పారట. అంతే, అది బుద్ధి నుంచి వస్తోందా లేక నీ లోపల దివ్యత్వం నుంచి వస్తోందా, ఆ స్వరం ఎక్కడదని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అది ఎవరికి వాళ్లే గమనించుకోవాలి. కొన్నిసార్లు మనలోని భయము, అపరాధన భావము, బిడియాలు ఇవన్నీ కూడా మన లోపల శరీరం నుంచి వస్తుంటాయి. ఇవన్నీ కూడా అవి అంతరంగ స్వరాన్ని కప్పేస్తాయి. అంతరంగంలో ఉన్న స్వరాన్ని ఆ గొంతును నొక్కేస్తాయి అన్నమాట. అవి రానివ్వవు. మనకు వచ్చే సమాధానాన్ని బట్టి అది భయానికి చెందిందా, అపరాధ భావానికి చెందిందా, బిడియాందా లేదా సూటైందా, భావోద్వేగ భరితం కానిదా, తెలిసిన స్వరానిదా అని ప్రశ్నించుకోవాలి మనం ఎవరికి వాళ్ళమే. పరమాత్మ మాటలు భయాన్ని కానీ బిడియాన్ని కానీ కలిగించవు ఫ్రెండ్స్. అంతరంగంలో భయం కానీ బిడియం కానీ వచ్చిందంటే అది పరమాత్మ మాట కాదు. మొదట్లో చిన్న చిన్న విషయాల్లో నిర్ణయాల గురించి అంతరంగ స్వరాన్ని అడుగుతూ ఉండాలి. నేను ఈరోజు నేను ఈ పనులు చేయాలనుకుంటున్నాను, ఇవి ఎలా చేయాలి, దాని గురించి నేను ఈ వరుసలో చేయాలనుకుంటున్నాను. ఆ అంతరంగ స్వరానికి మనం చెప్పుకోవాలన్నమాట. మన లోపలున్న ఆ ఆత్మకు చెప్పుకుంటూ ఉండాలి ప్రతిరోజు లేవగానే. ఆవిడ ఏం చేసేవారట, ఎక్కువ ఆ రోజు చేయాల్సిన పనులన్నింటిని ఒక చోట రాసుకుని ఆ పనుల్ని ఏ వరుసలో చేయాలో అంతరంగ స్వరాన్ని అడిగేవారట ఎక్కువ కూడా. తను పోస్ట్ ఆఫీస్కి, సరుకుల దుకాణానికి, బ్యాంకుకి వెళ్ళాలి, కొందరికి ఫోన్లు చేయాలి, ఇలా రాసుకుని ఏ వరుసలో ఏ సమయంలో ఏం చేయాలి అని అడుగుతూ ఉండేవారట. ఇది చాలా వింతగా అనిపించవచ్చు. తను ఎక్కువ తన అంతరంగ స్వరం బట్టే పనులు చేస్తున్నప్పుడు పోస్ట్ ఆఫీస్ దగ్గర క్యూ తక్కువగా ఉండడం, అలాగే సరుకుల దుకాణానికి వెళ్ళినప్పుడు ముఖ్యమైన వ్యక్తులను కలవగలగటం, ఇలాంటివి జరిగేదట. అలాగే తను గ్రీన్ లైట్ దగ్గర ఆగి నుంచున్నప్పుడు తనను బాగా ఉద్వేగపరిచే సంఘటనలు చూడడం జరిగేవి.
వాటిని వెంటనే తన పుస్తకంలో రాసుకునేది ఆవిడ. తను ఎవరికైతే ఫోన్ చేయాలని తన అంతరంగంలో అనుకుందో, ఆ అంతరంగం గురించి తను ఎప్పుడైతే చెప్పుకుందో వెంటనే వాళ్ళు ఫోన్ ఎత్తటం, తనకి దొరకటం, తనకి ఎవరికైనా మెసేజ్ చేయమని తను చెప్పినప్పుడు వాళ్ళు ఆ సమయంలో ఇంట్లో లేకపోవడం లాంటివి జరగకుండా వాళ్ళు తనకి దొరకటం, ఇవన్నీ కూడా ఆవిడకి జరిగేవి. అంతరంగ స్వరం ఆ పరమాత్మతో అనుసంధానించబడే ఉంటుంది ఎప్పుడు కూడా. తనకు ఏ రోజైతే ఒక విషయం పైన ఖచ్చితమైన మార్గదర్శకత్వం లభిస్తుందో ఆ రోజు తనకు సమయంతో పని లేదు. తన జీవితం ఎంతో తేజోవంతంగా విరాజిల్లుతుంది. మరి ఎప్పుడైతే మనకు ప్రతిరోజు జరిగే చిన్న చిన్న విషయాల పైన మనకు నమ్మకం కలుగుతుందో అప్పుడు ఆ అంతరంగ సందేశాలను మన జీవితంలోని పెద్ద విషయాలైనటువంటి అంటే ఉద్యోగ మార్పిడి, సన్నిహితులతో ఎదుర్కొనే సమస్యలు, పిల్లల్ని పెంచడం, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన విషయాల గురించి మార్గదర్శకత్వం పొందొచ్చు. మన అంతరంగ సందేశాలు వినాలంటే మనం భగవంతుడి మాటలు వినడానికి కళ్ళు మూసుకోవాల్సిన పని లేదు. ఎక్కడో ఉన్న ఎత్తైన పర్వతం మీద కూడా ఎక్కక్కర్లా. ఆ భగవంతుడి సందేశాలు మన నిత్య జీవితంలోనే వినగలము. ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఆ భగవంతుడిని కనుగొంటారు. నిత్యం నీలోనే నివసిస్తూ నిన్ను ప్రేమిస్తూ ఉండే ఆ పరమాత్మతో అనుసంధానం ఏర్పరచుకోవచ్చు అని చెప్తున్నారు ఆవిడ. ఆయనతో నీ అనుబంధమే నీకు నీ భవిష్యత్తు పట్ల పూర్తి అవగాహన కలిగిస్తుంది అని చెప్తున్నారు. మన ఆత్మ పునరావృతం చెందాలి అంటే ఖచ్చితంగా మనం వేదన పడాలన్న నియమం ఏమీ లేదు. అంటే మళ్ళీ మనం భూమి మీద జన్మలు తీసుకోవాలి అన్నా, మనం ఎదుగుతూ ఉండాలన్నా మనం భూమి మీదకి మళ్ళీ జన్మలు తీసుకోవాలని ఏం లేదు. ఇక్కడ భూమి మీద కష్టతరంగానే ఉంటుంది. రోజులు వారాలు తరబడి మనకు విరామం లేకుండా పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. అందుకని మనం కష్టాలు వేదన పడాలని నియమమేం లేదు ఇక్కడ. నీ జన్మ గురించిన ప్రణాళికలు ఆత్మ వేస్తూ ఉంటుంది. కనుక నువ్వు శరీరం అన్న ఎరుకలో ఉండడం వల్ల నీకు గుర్తురావు. నీ చుట్టూ బంధుమిత్రులు, స్నేహితులే కాకుండా ఒకానొక అద్వితీయమైన భగవత్ శక్తి కూడా నీ జీవితంలో కష్టాలు ఎదుర్కోవడానికి సహాయపడుతుంది అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆ పరమాత్మతో కనుక మీరు అనుసంధానం ఏర్పరచుకోకపోయినట్లయితే తక్షణం మీకున్న బాధల నుంచి బయటపడడానికి సహాయం చేయమని ఆ పరమాత్మను కోరాలి అని చెప్తున్నారు. అప్పుడే మీకు అసలైన పరమాత్మ తత్వం అర్థమవుతుంది. ప్రతిరోజు ఆ భగవంతునితో ఆయన తత్వం గురించి మీకు తెలియపరచమని కోరండి అంటున్నారు. ఆవిడ అలా అడిగే కదా ఆవిడ తెలుసుకున్నారు. అప్పుడు ఆయన వేరొక రూపంలో ఎలా సహాయపడతారో మీరే గమనిస్తారు. మీ జీవితంలో మీకే తెలియని ఎన్నో చిన్న చిన్న అద్భుతాలు కూడా చోటు చేసుకుంటాయి అని చెప్తున్నారు. ఆ పరమాత్మతో ఏర్పరచుకునే అనుబంధమే మీకు ఖచ్చితంగా ఇంతకుముందు అన్ని బంధాల కన్నా గొప్ప బంధం అవ్వచ్చు అని చెప్తున్నారు. మరి ఆ భగవంతుడి సందేశాలను వినగలిగినట్లయితే మన జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలను అధిష్ఠించి మనల్ని మనం అద్భుతంగా తీర్చిదిద్దుకోగలుగుతాం ఫ్రెండ్స్. మరి ఎంత చక్కటి పుస్తకాన్ని మనకి ఆ మేడం అందజేశారో ఎకోబడైన్ గారు. మరి ఆ ఎకోబడైన్ గారికి మనం చక్కగా కృతజ్ఞతలు తెలియచేసుకుందాం ఫ్రెండ్స్. ఎంతో అద్భుతమైన పుస్తకం ఇది. ఇది మీరు ఎన్నిసార్లు విన్నా కూడా ఈ ఎపిసోడ్స్ వింటూనే ఉండండి. వింటున్న కొద్దీ మీకు అందులో ఉన్నటువంటి జ్ఞానం ఇంకా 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 అద్భుతంగా అవగాహనకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ పుస్తకం ఈ రోజుతో మనకి పూర్తయింది. అందరికీ ధన్యవాదాలు.